ఇదిగో అదిగో అంటూ భారత్ యుఎస్ మధ్య ట్రేడ్ డీల్పై అధికార వర్గాల నుంచి టాక్ వస్తున్నా ఇంకా ఫైనల్ కావట్లేదు. ఇందుకున్న ప్రధాన కారణాల్లో నాన్ వెజ్ మిల్క్ ఒకటని తెలుస్తోంది. ఇంతకీ నాన్ వెజ్ మిల్క్ అంటే ఏంటి? అమెరికా చేస్తున్న డిమాండ్స్ ఏంటి? భారత్ ఎందుకు కాదంటోంది? సాధారణంగా భారతదేశంలో డైరీ రంగంలో ఉపయోగించే పశువుల దానాలో పశుగ్రాసం ఉంటుంది. అంటే ఇందులో పచ్చగడ్డి, ఎండుగడ్డి, జొన్నలు, సజ్జలు, తవుడు మొదలైనవి ఉంటాయి. అయితే అమెరికాలో కొందరు పశువులకు జంతు మాంసం, రక్తం మొదలైనవి కూడా ఆహారంలో మిక్స్ చేస్తారు. అందుకే వాటి నుంచి వచ్చే పాలను నాన్ వెజ్ మిల్క్ గా పరిగణిస్తారు. ఈ నాన్ వెజ్ మిల్క్ ఇప్పుడు ఈ ట్రేడ్ డీల్ కి లింక్ ఏంటంటే, అగ్రికల్చర్ అండ్ డైరీ రంగాల్లోనూ మన దేశంలో మరింత మార్కెట్ కావాలని అమెరికా డిమాండ్ చేస్తోంది. వీటికి సంబంధించి అమెరికన్ ప్రొడక్ట్స్ పై టారిఫ్స్ తగ్గించాలంటోంది. అయితే కేంద్రం మాత్రం ఇందుకు ససేమిరా అంటోంది. నాన్ వెజ్ మిల్క్ లేదా సంబంధిత డైరీ ఉత్పత్తులు ఇండియాలోకి దిగుమతి చేయమని స్ట్రిక్ట్ సర్టిఫికేషన్ ఇస్తేనే ఈ విభాగంలో అమెరికా ప్రపోజల్కు ఓకే చెప్తామని భారత్ తేల్చి చెప్పినట్లు కేంద్ర వర్గాల సమాచారం. డైరీ రంగంపై ఎనిమిది కోట్ల మంది ఆధారపడి ఉన్నారని, ముఖ్యంగా వీరిలో సన్నకారు రైతులున్నారని, అమెరికాకు మార్కెట్ పెంచితే వీరు నష్టపోతారని కేంద్రం చెబుతోంది. మరోవైపు non veg milk and related products enter అయితే అది ఇక్కడ రిలీజియస్ సెంటిమెంట్లు దెబ్బతినే అవకాశం ఉందన్న దానిపైన కూడా కేంద్రం స్ట్రిక్ట్ గా ఉన్నట్లు తెలుస్తోంది. అయితే ఇండియా ఈ కండిషన్లతో ట్రేడ్ డీల్ కు అనవసరమైన అడ్డంకిని క్రియేట్ చేసుకుంటోందని అమెరికా పేర్కొంటోంది. కాగా ప్రస్తుతం ఇండియా ఫారిన్ నుంచి వచ్చే చీజ్ పై ముప్పై శాతం, బటర్పై నలభై శాతం, మిల్క్ పౌడర్పై అరవై శాతం టారిఫ్స్ విధిస్తోంది. మరి ఇది ట్రేడ్ డీల్ కు అడ్డంకిగా ఉండిపోతుందా, లేక భారత్ షరతులకు ఓకే చెప్పి యుఎస్ ట్రేడ్ డీల్ కుదుర్చుకుంటుందా అనేది ఆసక్తికరంగా మారింది.